ఒక్కసారి అవకాశంఇవ్వండి, గ్రామాన్నిఅభివృద్ధి చేసి చూపిస్తా అని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మామిడాల గ్రామ సర్పంచ్ అభ్యర్థి గజ్జి లింగన్న యాదవ్ అన్నారు. స్థానిక ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా సోమవారం గ్రామంలో అభ్యర్థి ఇంటింటికి ఓటర్లను అభ్యర్థిస్తూ ఘనంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మాట్లాడుతూ ప్రజల సమస్యలను దగ్గరగా తెలుసుకునే పరిష్కరించే బాధ్యత తనదేనని స్పష్టం చేశారు.
గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా నన్ను కాంగ్రెస్ నాయకులందరూ ఏకగ్రీవంగా నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అది మందుల సామేలు గారి అనుసారం, వారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ మామిడాల నాయకులు, పెద్దలు అందరూ కలిసి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల నాకు ఈరోజు నేను మామిడాల గ్రామ ప్రచారంలో కొన్ని వీధులు, వాడలు తిరగడం జరిగింది. అందులో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు చెప్పడం జరిగింది. ఇది గత 10 సంవత్సరాల్లో మాకు ఇది ఇస్తాం, అది ఇస్తామని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏవి ఇయ్యలేదు. వాళ్ళు ఇండ్లు ఇస్తామని చెప్పి ఇండ్లు ఇయ్యలేదు. గత ఇంటికి ఉద్యోగం అన్నారు, అది ఇయ్యలేదు. ప్లస్ ఆ పరిస్థితి మళ్ళీ ఈ ప్రభుత్వంలో రాకుండా చూడాలని చెప్పి ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పింది. ఆ ఆరు గ్యారంటీలు ఒకటొకటిగా అమలు చేసుకుంటూ వచ్చింది. ఫస్ట్ బస్సు ఫ్రీ అని చెప్పి ఉచితంగా బస్సు ప్రయాణం చేసింది. అలాగే రేషన్ కార్డు ఇస్తామని చెప్పి రేషన్ కార్డు ఇచ్చింది. 2 లక్షల రుణమాఫీ ఇచ్చింది. ఉచిత కరెంట్ ఇచ్చింది. గ్యాస్కు 500 బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇల్లు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సన్న బియ్యం కూడా ఇచ్చింది. ఏ ప్రభుత్వంలో కూడా, ఇన్నేళ్ల ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మన రాష్ట్ర ప్రభుత్వంలో సన్న బియ్యం తినడం వల్ల ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క పేదవారు బాగా మంచి ప్రభుత్వం మంచిగా ఇస్తుంది, మేము కడుపు నిండా తింటున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం చాలా ఎప్పుడు ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటారు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కొన్ని కొన్ని సమస్యలు చెప్తే ఆ సమస్యలు కూడా మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టికి తీసుకుపోయి, ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయి నేను ఆ సమస్యలు క్లియర్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏంటి అంటే, బస్సు ఫస్ట్ మామిడాల స్టేజ్ దగ్గర ఖచ్చితంగా మన బస్సు ఆగాలని చెప్పి ప్రతి ఒక్క వృద్ధులు మాకు నడవడం ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఈ విషయం నేను గట్టిగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి, అక్కడి నుంచి ఎంపీ గారి దృష్టికి, ప్లస్ లేకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయి నేను బస్సు ఆపే ప్రయత్నం చేస్తా అని చెప్పిన. కొన్ని వీధి లైట్లు కావాలని చెప్పారు, సీసీ రోడ్లు కావాలి, డ్రైనేజీలు కావాలని చెప్పారు. ఇవన్నీ నేను, నన్ను గెలిపిస్తే నేను ఇవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి నేను చేపిస్తా అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం మనది ప్రభుత్వంలో ఉంది, అధికారంలో ఉంది కాబట్టి నాకు ఓటేసి గెలిపిస్తే నేను ఖచ్చితంగా ఈ హామీలు నెరవేరుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అల్లుడు వస్తే ఏడుంటాడు, బిడ్డ వస్తే ఏడుంటాడు అని చెప్పి డబుల్ బెడ్రూమ్లు ఇంటి కొట్టిస్తా అని చెప్పి ఇవ్వలేదు. 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన భూమి కూడా లాక్కున్నది టీఆర్ఎస్.
టీఆర్ఎస్ లాక్కోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది వీధి ప్రతి విలేజ్కి. ఇప్పుడు వచ్చే కొంతమంది పేదలు ఉన్నారు, వారికి కూడా మళ్ళీ రెండో విడత ఇండ్లు వస్తే ప్రతి ఇండ్లు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నాకు ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే మామిడాల గ్రామ పంచాయతీ ఆదర్శంగా తీర్చిదిద్దుతా అని చెప్పి నేను మామిడాల గ్రామ ప్రజల్ని పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సూపర్.